అదొక చిన్న పల్లెటూరు. ఊరి చివర జనసంచారం లేని ఒక పాత పెంకుటిల్లు. ఆ ఇంట్లో గోడలు పగుళ్లు బారి రంగు వెలిసిపోయుంటాయి. ఆ ఇంట్లో ఉండేది పదిహేడేళ్ల కుర్రాడు సిద్ధు. చిన్నప్పుడే ఒక రోడ్డు ప్రమాదంలో అమ్మానాన్నలను కోల్పోయిన సిద్ధు ఆ పాత ఇంటినే తన ప్రపంచంగా మార్చుకున్నాడు. సిద్ధు చూడ్టానికి చాలా సాదాసీదాగా ఉంటాడు. చిందరవందర జుట్టు, మోకాళ్ల దగ్గర చిరిగిన ప్యాంటు, నూనె మరకలైన చొక్కా. ఎవరైనా చూస్తే వీడేం చేస్తాడ్లే అని తేలిగ్గా తీసుకుంటారు. కాని సిద్ధు మెదడు మాత్రం కంప్యూటర్ కంటే వేగంగా పనిచేస్తుంది. పగలు పట్నంలో ఒక ఎలక్ట్రానిక్ రిపేర్ షాప్లో పనిచేస్తూ రాత్రికి ఇంటికొచ్చి పాత రేడియోలు, మోటార్లు బాగుచేస్తూ ఉంటాడు. అతనికి భయమంటే తెలీదు. ఎందుకంటే పోగొట్టుకోడానికి అతని దగ్గర ఏమీ లేదు. అదొక అమావాస్య రాత్రి. బయట గాలి, వాన బీభత్సంగా ఉంది. కరెంటు పోయింది. సిద్ధు ఒక చిన్న ఎమర్జెన్సీ లైట్ వెలుగులో పాత మిక్సీని రిపేర్ చేస్తున్నాడు. సమయం రాత్రి పదకొండు గంటలు. హఠాత్తుగా ఇంటి వెనుకవైపు ఉన్న తుప్పుపట్టిన ఇనుపగేటు శబ్దం వినిపించింది. కిర్ర్ కిర్ర్. సిద్ధు చెవులు నిక్కబొడుచుకున్నాయి. ఈ సమయంలో, ఈ వానలో ఎవరు రారు? మెల్లగా కిటికీలోంచి టార్చ్ లైట్ వెయ్యకుండా చూశాడు. ముగ్గురు వ్యక్తులు ముఖాలకు నల్లటి గుడ్డలు కట్టుకుని చేతిలో ఇనుప రాడ్లు, కత్తులతో గోడదూకి లోపలికి వస్తున్నారు. వాళ్ళు ఆ ప్రాంతంలోనే పేరు మోసిన రైల్వే గ్యాంగ్ దొంగలు. వాళ్లను చూడగానే సిద్ధుకి అర్థమైంది, వాళ్ళు దొంగతనం చెయ్యడానికే కాదు, అడ్డు వస్తే చంపడానికి కూడా వెనకాడరని.
సాధారణంగా ఎవరైనా అయితే వణికిపోతారు. కాని సిద్ధు ముఖంలో ఒక చిన్న చిరునవ్వొచ్చింది. నా ఇంటికి అతిథులొచ్చారు, మర్యాద చెయ్యాలిగా అనుకున్నాడు. సిద్ధుకి తెలుసు, శారీరక బలంతో వాళ్లను గెలవలేడు. అందుకే తన బుర్రను ఆయుధంగా మార్చుకున్నాడు. అతని దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువులు, వైర్లు, చిన్న చిన్న పరికరాలే అతని ఆయుధాలు.
దొంగలు ముందుగా ఇంటి ప్రధాన ద్వారం తలుపులు పగలగొట్టడానికి ప్రయత్నిస్తారని సిద్ధు ఊహించాడు. వెంటనే తన దగ్గర ఉన్న ఒక పాత కెపాసిటర్ తీసుకుని దానికి వైర్లు జతచేసి స్టీల్ డోర్ హ్యాండిల్కి కనెక్షనిచ్చాడు. బ్యాటరీ ఆన్ చేశాడు. అది ప్రాణం పోయేంత షాకివ్వదు, కాని ముట్టుకుంటే జివ్వుమనిపిస్తుంది. రాగానే వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు. అందుకే వంటగదిలో ఉన్న డబ్బా నువ్వుల నూనె, షాంపూ కలిపి హాల్ టైల్స్ మీద పారబోశాడు. అదిప్పుడు ఒక ఐస్ గడ్డలా జారిపోతోంది. ఇంట్లో ఉన్న పాత స్టీల్ సామాన్లు, డబ్బాలు అన్నీ ఒక దారానికి కట్టి హాల్ మధ్యలో వేలాడదీశాడు. చీకటిలో ఎవరైనా తగిలితే పెద్ద శబ్దం వచ్చి వాళ్ళు కంగారు పడాలి. అంతా సిద్ధం చేసి సిద్ధు అటకమీదకెక్కి చేతిలో గుండ్రటి రాళ్ళు, ఒక లేజర్ లైట్ పట్టుకుని కూర్చున్నాడు.
దొంగల నాయకుడు కాళిక ముందుగా వచ్చాడు. ఒరేయ్, ఆ కుర్రాడు నిద్రపోతుంటాడు. తలుపు తీసి లోపలికి వెళ్ళి వాణ్ణి కట్టేసి ఉన్నదంతా దోచుకుందాం అన్నాడు. మెల్లలా తలుపు గడియ తీసి డోర్ హ్యాండిల్ పట్టుకున్నాడు.
అంతే, జివ్వుమని షాక్ కొట్టింది. అమ్మో అంటూ కాళిక వెనక్కెగిరిపడ్డాడు. చేతిలో ఉన్న రాడ్ కింద పడింది. ఏమైందిరా అని వెనకున్న ఇద్దరూ కంగారుపడ్డారు. కరెంట్ షాక్రా, జాగ్రత్త, బట్టతో పట్టుకొని తీయండి అని కాళిక కోపంగా అరిచాడు. ఎలాగోలా తలుపు తీసి లోపలికడుగుపెట్టారు. చీకటిలో హాల్లోకి రాగానే నేలమీదున్న నూనె వాళ్ళకి కనిపించలేదు. ముందు నడుస్తున్నవాడు కాలు వెయ్యగానే అరటి తొక్కు మీద కాలు వేసినట్టు ధబీల్మని వెల్లకిలా పట్టాడు. వాడి తల నేలకు గట్టిగా తాకింది. వాణ్ణి లేపడానికి మిగతా ఇద్దరూ ప్రయత్నించి వాళ్లు కూడా జారి ఒకరిమీద ఒకరు పడ్డారు. వాళ్లు లేవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ కాళ్లు జారి మళ్ళీ పడిపోతున్నారు. సర్కస్ బఫూన్లలా వాళ్లు పడుతుంటే అటకమీదున్న సిద్ధూకి నవ్వొచ్చింది.
ఇదే సరైన సమయం అనుకున్న సిద్ధూ అటకమీద నుంచి తన దగ్గర ఉన్న లేజర్ లైట్ ఆన్ చేసి సూటిగా వాళ్ల కళ్లలో కొట్టాడు. చీకటిలో ఆ ఎరుపు రంగు లైట్ కళ్లలో పడగానే వాళ్లకు ఏమీ కనిపించక కళ్ళు నులుముకుంటూ పిచ్చిగా అరవడం మొదలుపెట్టారు. అప్పుడు సిద్ధూ తన చేతిలో ఉన్న రాళ్లను గురిచూసి విసిరాడు. ఒక రాయి టక్మని ఒకడి నుదుటిమీద, మరొకటి ఇంకొకడి మోకాలి చిప్పమీద తగిలాయి. ఎవడ్రావాడు? దెయ్యం! దెయ్యం! అని దొంగలు భయంతో వణికిపోయారు. వాళ్లకు అటకమీద సిద్ధూ కనిపించడం లేదు. కేవలం దెబ్బలు మాత్రమే తగులుతున్నాయి.
Ow! That stings! Hey, nice! Get up! Get up! This hurts!
కోపంతో రగిలిపోతున్న దొంగల నాయకుడు, నన్ను మోసం చేస్తావా, నిన్ను చంపేస్తా అంటూ ఎలాగోలా గోడ పట్టుకుని లేచి అటకవైపు రావడానికి నిచ్చెన ఎక్కబోయాడు. సిద్ధూ ముందుగానే ఆ నిచ్చెన మెట్లకు గ్రీజు పూసి ఉంచాడు. వాడు సగం దూరం ఎక్కగానే కాలు జారి నిచ్చెనతో సహా కింద పడ్డాడు. కింద ఉన్న మిగతా ఇద్దరిమీద ఆ నిచ్చెన పడింది. ముగ్గురూ ఒకే చోట కుప్పకూలారు. వెంటనే సిద్ధూ కిందకు దూకాడు. వాళ్లు తేరుకునేలోపే దగ్గర్లో ఉన్న ఒక పెద్ద వల వాళ్లమీద విసిరాడు. వాళ్ళందులో చేపల్లా చిక్కుకున్నారు. ఆ వల చివర్లను కిటికీ ఊచలకు గట్టిగా కట్టేశాడు. సిద్ధూ వెంటనే తన పాత నోకియా ఫోన్ నుండి పోలీసులకు ఫోన్ చేశాడు. పది నిమిషాల్లో పోలీసులు వచ్చారు. ఇంటి లోపల దృశ్యం చూసి ఎస్ఐ ఆశ్చర్యపోయాడు. ముగ్గురు కరుడుగట్టిన దొంగలు ఒక వలలో చిక్కుకుని దెబ్బలు తిని నూనెలో మునిగి కదలలేక పడి ఉన్నారు. పక్కనే సిద్ధూ చేతిలో ఒక చిన్న స్క్రూడ్రైవర్ పట్టుకొని నిలబడి ఉన్నాడు. సార్, వీళ్లు మా ఇంటికి చుట్టంచూపుగా వచ్చారు, కాస్త మర్యాద చేశాను అన్నాడు సిద్ధూ నవ్వుతూ. ఎస్ఐ సిద్ధూ భుజం తట్టి, నువ్వు సామాన్యుడివిగాదురా, నిజమైన హీరోవి. అమ్మానాన్న లేరని ఎప్పుడూ బాధపడకు. నీ ధైర్యమే నీకు కొండంత అండ అని మెచ్చుకున్నాడు. మరుసటి రోజు పేపర్లో ఒంటరి కుర్రాడి సాహసం, దొంగలకు దడ పుట్టించిన సిద్ధూ అని పెద్ద వార్త వచ్చింది. అప్పటినుంచి ఆ ఊర్లో సిద్ధుని ఎవరూ చిన్నచూపు చూడ్లేదు.
నీతి: బలం కన్నా తెలివి గొప్పది. మన దగ్గర ఏమీ లేకపోయినా ధైర్యం, సమయస్ఫూర్తి ఉంటే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవచ్చు. చూశారుగా ఫ్రెండ్స్, తుఫాను రాత్రి కరెంట్ లేకపోయినా మన సిద్ధు తన తెలివితో ఆ దొంగలని ఎలా ఆటాడుకున్నాడో! కండబలం కంటే బుద్ధిబలం గొప్పదని సిద్ధు నిరూపించాడు. మీకు సిద్ధు ఐడియాలు నచ్చాయా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన త్రీడీ యానిమేషన్ కథల కోసం ఇప్పుడే మన cu Cartoonie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you!